అందరికీ ఆత్మ నమస్కారం. మమ గురు యోగానంద భారతి పాదపద్మములకు నమస్కరిస్తూ ఇప్పుడు మనము చెప్పుకోయే విషయము మనది భారతదేశం. భారతదేశం అంటే చాలా చాలా గొప్ప దేశం. ఇక్కడ ఎంతోమంది మహనీయులు జన్మించారు. అలాగే శ్రీరామచంద్రుడు, కృష్ణ భగవానుడు, బుద్ధుడు, వివేకానందుడు, రమణ మహర్షి, వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన, అక్క మహాదేవి, అలా చెప్పుకుంటూ పోతే చాలామంది మన భారతదేశంలో జన్మించారు. వాళ్ళందరూ కూడా మనకు ఏం సందేహం అందించారో ఒకసారి అందరూ కూడా ఆలోచించండి. ఇప్పుడు మనం చెప్పే విషయాలు ఎవరిని కించపరచడానికి మనం చెప్పలేదు, అలాగే ఏ ఉద్దేశంతో కూడా మనము చెప్పలేదు. ఎందుకంటే మన భారతదేశంలో మన ఋషులు, మన మునులు, మన యోగులు, మన సనాతన ధర్మం ఏం చెప్పింది? లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పింది. మరి దీని అర్థమేమో ఒకసారి మనము వివరంగా తెలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు అంటే ఒకరిని ఉద్దేశించి వారిని మనం కించపరిచి మాట్లాడమా? కాదు. మరి కొంతమంది మహనీయులు మరి ఎందుకు వేరే వాళ్ళ గురించి వారు మాట్లాడుతున్నారో వారికే తెలియాలి. ఒక్కసారి మహనీయులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు అంటే ఏమర్థము? మన దేశంలో, మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే అందరూ కూడా సుఖంగా హాయిగా ఉండాలి అనేది మన సనాతన ధర్మం. మరి మన సనాతన ధర్మం అంత గొప్పది. అందుకే మన భారతదేశం అంటే దేశాలన్నింటిలో కంటే మన దేశం చాలా గొప్పదని అందరూ కూడా గౌరవిస్తున్నారు. మరి మనం ఇలా అందరినీ కూడా విమర్శించుకుంటూ పోతే ఇక లోకా సమస్త సుఖినో భవంతు అనే పదానికి అర్థము ఎక్కడుంటుందో ఒకసారి మహనీయులందరూ కూడా ఆలోచించండి.
ఒకరిని విమర్శించడము మన ధర్మం కాదు. మనమల మనము గుర్తు ఎరగడమే మన ధర్మం, మన సిద్ధాంతం. అసలు మానవునిగా ఎందుకు పుట్టాము, ఎందుకు ఈ శరీరం వచ్చిందో ఒకసారి మనం అందరూ కూడా ఆలోచించుకోవాలి. మానవ శరీరం వచ్చినందుకు మనం చేయాల్సినదేమి? చేతనైతే ఇతరులకు సహాయం చేయాలి, లేదంటే సహాయం చేసే వాళ్ళనైనా చూపించాలి. అంతేకాని ఒకరిని అవమానించడము మన ధర్మం కాదు, అది మన గొప్పతనము కాదు. ఒక యోగి కావాలి, ఒక స్వామి కావాలి అంటే ఏదో గడ్డం పెంచుకొని, జుట్లు పెంచుకొని, కాషాయ వస్త్రాలు వేసి, ఏదో రుద్రాక్షలు మెడ నిండా వేసుకొని నాలుగు మాటలు బాగా చెప్తే యోగులు కారు. అది యోగ లక్షణము కాదు. యోగత్వము సిద్ధించాలంటే, యోగి కావాలి అంటే, ఒక గురువు అనిపించుకోవాలంటే దానికి ఎన్ని అర్హతలు ఉన్నాయో మీ అందరికీ నేను చెప్పేంతటివన్నీ కాదు. కాబట్టి మనం ఎందుకు వచ్చాము, మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఈ కనీస మాటలు విషయాలన్నా మనం అర్థం చేసుకుంటే మన జనాలకు అన్నీ ఇచ్చినట్లే కదా. మరి ఈ జన్మకు అర్థము, పరమార్థము, మోక్షము అంటే జన్మరాహిత్యం. జన్మరాహిత్యం పొందాలి, యోగి కావాలి, నేను ఒక గురువు కావాలి, నేను కొన్ని గుళ్ళు కట్టాను, ఆ గుళ్ళల్లో అవన్నీ కూడా కార్యక్రమాలు సక్రమంగా జరపాలి అని అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మాట్లాడవలసిన పద్ధతి కొంత మార్చుకుంటే మన సనాతన ధర్మానికి ఆ అర్థానికి ఒక విలువ, ఒక గౌరవము ఇచ్చిన వాళ్ళము అవుతామని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మన సనాతన ధర్మంలో ఒకరిని విమర్శించమని ఎక్కడా లేదు. ఉందా? వినండి, మాట్లాడండి, శాస్త్రాలు తిరగాయండి, పురాణాలు చదవండి, చూడండి మన యోగులు ఏం చెప్పారు, మన ఋషులు ఏం చెప్పారు, మన మునులు ఏం చెప్పారు, వాటిని మీరు ఆలోచించుకోండి. అందరికీ కూడా మంచి మార్గాల్లో మంచి సలహాలు ఇవ్వండి, తప్పులేదు. అలా కాకుండా కొంతమంది మహనీయులు ఎంతో జ్ఞానాన్ని పొందినటువంటి వారు, ఎన్నో అవార్డులు అందుకున్నటువంటి వారు చాలామంది మన భారతదేశంలో ఉన్నారు. కానీ కొందరు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, ఎప్పుడో మన భారతదేశంలో సుశ్రుతుడు అనే మహనీయుడు అప్పుడు మత్తు ఇంజక్షన్ లేకుండా ఏమీ లేనటువంటి సమయంలోనే ఆపరేషన్లు చేయగలిగాడు, సక్సెస్ అయ్యాడు. మరి అతనికి విగ్రహము ఎంతమంది మన భారతదేశంలో పెట్టారు, అతన్ని ఎంతమంది అతన్ని గౌరవిస్తున్నారు? పాశ్చాత్యులు విగ్రహం పెట్టుకోగలిగారు, అతన్ని పూజిస్తున్నారు, గౌరవిస్తున్నారు. అలాగని అప్పటివి ఇప్పుడు అలా చేయడము కుదరదు. ఎందుకు కుదరదు? ఇప్పుడు నాగరికత పెరిగింది, సైన్స్ డెవలప్ అయింది, కట్టు బొట్టు, మాట్లాడే విధానం, వేష భాషలు, వేషధారణ, భాషలు అన్నీ కూడా మారాయి. అలాంటప్పుడు కాలమాన పరిస్థితులు బట్టి ఎప్పుడు ఏమి జరగాలో అదే జరుగుతుంది. అప్పటికి అది కరెక్టు, ఇప్పటికి ఇది కరెక్టు. అప్పుడు పూర్వము గడియారం లేదు, ఎలాంటి విజ్ఞానము లేదు, అప్పటికి కంప్యూటర్ లేదు, క్యాలిక్యులేటర్ లేదు, సైన్స్ అంత డెవలప్ లేదు. కానీ అప్పుడు వాళ్ళు ఆకాశంలో సూర్యుని వైపు చూసి ఇప్పుడు ఈ టైము, ఇప్పుడు ఇది అని చెప్పగలిగే మహనీయులు. అలాగే ఇప్పుడు ఉండాలంటే కుదురుతుందా? కుదరదు. ఇక్కడ ఇంకొక విషయము అందరూ కూడా అర్థం చేసుకోండి. అప్పటి పరిస్థితుల్లో ఒక వ్యక్తికి అనారోగ్య సమస్య వస్తే ఉత్తరం రాయాలి. మన వాళ్ళు పక్క ఊర్లోనో ఎక్కడో ఉన్నప్పుడు మనకు సంబంధించినటువంటి బంధువులకు మనం ఉత్తరం రాయాలి. ఆ ఉత్తరం చేరే లోపల ఇక్కడ అనారోగ్య సమస్యలో ఉన్నటువంటి వ్యక్తి శివైక్యం పొంది అతని దినాలు కూడా అయిపోయి ఉంటాయి, అప్పుడు వచ్చేవాళ్ళు. కానీ అప్పటికే అది కరెక్ట్. అలాగే ఇప్పుడు ఉంటే, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, ఫోన్ చేస్తే సకాలానికి వస్తున్నారు ఎక్కడున్నా కూడా. మరి ఇది కరెక్టా కాదా? మరి ఇలాంటి అవసరం లేదు, కంప్యూటర్ అవసరం లేదు, క్యాలిక్యులేటర్ అవసరం లేదు, మరి సెల్ ఫోన్ అవసరం లేదు. పోనీ అంత వద్దు, మనము సభల్లో మైకులు పెట్టి మాట్లాడుతున్నాం. ఆ మైకులన్నీ ఎలా వచ్చాయి? మరి అప్పుడు ఉన్నాయా? లేవు. మరి ఇప్పుడు వాడుతున్నాం కదా, సెల్ ఫోన్ వాడుతున్నాం, మైక్ వాడుతున్నాం, మరి ట్రైను, బస్సు, విమానం ఇవన్నీ అప్పుడు ఉన్నాయా? మరి ఇప్పుడు వాడుతున్నాం. ఇవన్నీ కూడా ఉపయోగమా కాదా? ఉపయోగమే కదా. మరి అప్పటి క్యాలెండరు ఇప్పుడు క్యాలెండర్. మరి ఇప్పుడు ఈజీగా ఉందా లేదా? కాబట్టి దయచేసి కాలమాన పరిస్థితులు బట్టి అన్నీ కూడా మారాలి. మారితేనే సమాజం అన్ని రకాలు ఉండాలి, అదే కరెక్ట్. అది కాదు వేరే రకంగా మాట్లాడితే అది మీ గౌరవానికే కరెక్ట్ కాదని నా ఆలోచన. ఇంకా కొంతమంది ఇప్పుడు యోగాన్ని, యోగం అంటే కలియక, అజ్ఞానంలో ఉన్నటువంటి జీవుడు జ్ఞానము తెలుసుకొని భగవంతునిలో కలిసిపోవడమే యోగం. తెలుసుకుంటే దేవుడు, తెలియకపోతే జీవుడు. జీవుడు వేరు కాదు, దేవుడు వేరు కాదు, ఇద్దరు ఒక్కటే. మన ఆదిశంకరాచార్యులు మహానుభావుడు వివరించినట్లుగా అంతా ఒక్కటే. కులము మతము లేదు, పెద్ద చిన్న లేదు, ధనికుడు పేదవాడు అనేది లేదు, అంతా ఒక్కటే. మరి ఇక్కడ ఉందా? లేదు. ఎంతసేపు వేరే వాళ్ళనే విమర్శిస్తున్నామే మనము. మన వాళ్లకు, మన దేశంలో ఉన్నటువంటి వాళ్లకు మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం, ఏం వివరంగా తెలుపుతున్నాం, ఒకసారి ఆలోచించండి అందరూ కూడాను. కాబట్టి ఇవి కరెక్ట్ కాదు. ఈ యోగాన్ని కూడా ఇప్పుడు కొంతమంది చాలా చాలా వ్యతిరేకంగా కూడా చూపిస్తున్నారు యూట్యూబ్లో పెట్టి. పిచ్చి పట్టినట్లు ఎగరడము, అరసడము, ఇవన్నీ కరెక్టా? భగవంతుని చేరుకోవాలంటే నిగూఢంగా నీలో నువ్వు వెళ్ళి అంతర్ముఖంగా నువ్వు ఎన్నో గుణాలు వదిలించుకొని ముందుకెళ్ళితే అప్పుడు నీకు ఆ భగవంతుడు ఆనందిస్తావో. అతన్ని దర్శించే కూడా కుదరదు అక్కడ. ఎందుకంటే రూపనామక్రియ లేనటువంటి వాడు భగవంతుడు. మరి అలాంటప్పుడు నువ్వు ఎలా చూస్తావు? చూసే అవకాశం లేదు. కానీ అనుభూతి పొంది ఆనందిస్తావు ఇంతవరకే. దీన్ని కూడా చాలామంది మహనీయులు ఏదో దేవుళ్ళు కనపడినారు, దేవతలు కనపడినారు అని కూడా వర్ణించి చిత్రీకరించి చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే కనపడేవాడు భగవంతుడు కాడు అని మన శాస్త్రాలు, పురాణాలు, వేదాలలో ఎప్పుడో చెప్పాయి. కానీ వాటన్నిటినీ ఇప్పుడున్నటువంటి మహానుభావులు ఏదో జనాలకు త్వరగా చేరుకోవాలి, వాళ్ళ పూజలు అందుకోవాలి, డబ్బు సంపాదించాలి అనే ఒకటి క్రియేట్ చేసి లేనిది ఉన్నట్లు చూపిస్తున్నారు. ఇది ఎంత మాత్రం సమంజసమో వారికే తెలియాలి. ఉన్నది ఉన్నట్లు చెప్పండి. జనం వస్తారో రారో అది వాళ్ళ ఇష్టం. నిజాన్ని అందరికీ కూడా నిజాన్ని చెప్పండి, నిర్భయంగా నిజాన్ని బోధించండి. అంతేగాని ఈ గుడికి వస్తే మీకు అన్నీ వస్తాయి, మీ కోరికలు తీరుతాయి, మీ కష్టాలు పోతాయి, మీ రోగాలు పోతాయి, మీ దరిద్రం పోతుంది, మీరు అపర కుబేరులైపోతారు. ఇవన్నీ కూడా అబద్ధం, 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 ఎక్కడా లేదు. గతంలో మీరు ఏం చేసుకొని వచ్చారో దాన్ని బట్టే మీకు ఇక్కడ జరుగుతుంది. నువ్వు బీదాడవుతావో సావుకారు అవుతావో దాన్ని బట్టి ఇక్కడ ఉండగలుగుతుంది. కానీ ఏ గుడికి వెళ్ళినా, ఏది వేసుకున్నా, ఏ మంత్రం చెప్పినా, ఏ అత్యంతలు వేసుకున్నా, ఏ పసుపు చల్లుకున్నా ఇవన్నీ కూడా మీ భవిష్యత్తును మార్చవు. మీ గుణాలు మీరు మార్చుకుంటే మీ భవిష్యత్తు మీకు మారుతుంది. అర్థం చేసుకోండి అందరూ కూడాను. ఇవన్నీ కూడా చెప్పే వాళ్ళ మాటలు నమ్మి మోసపోవద్దండి. అనంతమైన దివ్యశక్తి మీలోనే ఉంది. ఆ శక్తిని సద్గురువుల ద్వారా తెలుసుకొని వారికి సేవాభాగ్యం చేసి వారిని గురువులను మెప్పించి వారి కృపకు మీరు పాత్రులవుతే అప్పుడు మీకు అన్నీ వస్తాయి. అంతేకాని లేనిపోని మాటలతో జనాలను గారడీ చేసి మోసాలు చేసి మన సనాతన ధర్మానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని వేరేలాగా చేయొద్దండి. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం.